రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. నా phone number seven six five nine zero nine five four three zero, అలాగే nine eight double six seven five two five zero seven. భూగర్భ జలాల విషయాలను మీకు ఏమైనా సందేహాలున్నా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. నా చేత సర్వే చేయించుకోవాలనుకుంటే ఈ నెంబర్లలో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకవేళ యూట్యూబ్లో నా వీడియోలు కనుక చూడాలి, ఏ విధంగా మేము ఏ విధమైన పద్ధతులను ఫాలో అవుతున్నాం అని తెలుసుకోవాలనుకుంటే మీరు యూట్యూబ్లో సుమన్ జియాలజిస్ట్ అని టైప్ చేస్తే మీరు నా వీడియోలు చూడొచ్చు. అలాగే గూగుల్లో నా రేటింగ్ ఎలా ఉంది, సక్సెస్ రేట్ అని తెలుసుకోవాలనుకుంటే ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంటుంది. గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు, సుమన్ నీలం జియాలజిస్ట్ అని కొడితే మా నా రేటింగ్ కూడా తెలుస్తుంది. అయితే మనం భూమి మీద మాత్రమే, సూర్య కుటుంబంలో ఒక గ్రహమైన భూమి మీద మాత్రమే నీరు అనేది లభ్య లభిస్తుంది. అది ద్రవ రూపంలో, ఘన రూపంలో, వాయు రూపంలో కూడా ఉంటుంది. అయితే మరి ఈ సూర్య కుటుంబంలో ఏ గ్రహం మీద లేని నీరు మన భూగ్రహం మీద మాత్రమే ఎందుకు వచ్చింది, ఎందుకు పుట్టింది అనే విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే భూమి four point six billion years క్రితం పుట్టింది. ఒక బిలియన్ అంటే వంద కోట్లు అని అర్థం. ఒక బిలియన్ is equal to పదివేల లక్షలు అని అర్థం. అయితే ఈ భూమి పుట్టినప్పుడే ఆ మొదటగా భూమి ఎప్పుడైతే పుట్టిందో భూమి కంటే ముందే నీరు అనేది, నీటి అణువులు అనేది పుట్టడం జరిగింది. ఆ నాలుగు పాయింట్ సిక్స్ బిలియన్ ఇయర్స్ క్రితం తక్కువ బరువుతో కూడిన ధూళి, దుమ్ముతో కూడిన గ్రహశకలాలు ప్లస్ తోకచుక్కలు భూమిని గుద్దుకున్నాయంట. గుద్దినప్పుడు భూమి లోపలికి చొచ్చుకొని పోయినాయి. అయితే అప్పుడు నీటి అణువులు ఏవైతే ఆక్సిజన్, హైడ్రోజన్ ఉన్నాయో అవి వాయు రూపంలో ఉండేదట. కొన్ని మార్పులకి లోనైన తర్వాత, కొన్ని సంవత్సరాల క్రితం జరిగింది కదా, కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం మార్పులు జరిగిన తర్వాత అవి అప్పుడు ఆక్సిజన్, హైడ్రోజన్ వాయు రూపంలో ఉండేది, భూమి లోపలికి చొచ్చుకొని పోయినాయి. పోయిన తర్వాత మార్పులకు లోనయ్యి సముద్రాలు, నదులలో నీరు అనేది చేరడం జరిగింది. అయితే సముద్రం చుట్టూ నైంటీ సెవెన్ పర్సెంట్ ఆ వాటర్ ఏదైతే సముద్రంలో ఉందో ఆ వాటర్ అంతా ఉప్పు నీరు. ఓన్లీ మూడు శాతం మాత్రమే నదుల్లో, సరస్సులలో, భూగర్భ జలాల మంచు రూపంలో అయ్యని ఉంటుంది. అయితే భూగర్భ జలాల విషయంలో మాత్రం ఒకటి ఒక్క శాతం మాత్రమే నీరు ఉంటుంది. అది మనం చెప్తున్నాం కదా, పొరాసిటీ, పర్మబిలిటీ, అక్విఫర్ జోన్స్ అని అంటున్నాం. దాన్ని అది ఒక శాతం ఉంటుంది. మిగిలిన రెండు శాతం మంచు ఖండాల రూపంలో ఉంటుంది.